Hi friends, welcome to Nandu life style YouTube channel. ఈరోజు ఏంటంటే పొలం దిగదోడడానికి అయితే వచ్చిన బండి అయితే చాలా ఘోరంగా అయితే దిగబడింది. ఒకసారి వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇట్రా అన్న కొంచెం నిమ్మలవే, మరి నీకు తాగుతుందన్నా, కొంచెం దూరం జరిగిపోనా. అబ్బా అన్న బండి అయితే ఘోరంగా దిగబడ్డదన్న. బండి అయితే అస్సలు బయట ముందటైతే ఘోరం అడ్డ అయిందన్న. బండి ఇంకా ఇక ముందు పోతా ఉంటే బండి బోల్తా పడడం పక్కా అన్న, గ్యారంటీ అన్న అది అయితే. అన్న కొంచెం నిమ్మ వెనక పోనీ అన్న, వెనక పోనీయండి అన్న, వెనక అది బా ఘోరంగా దిగబడ్డది కానీ అది గొర్రె అయితే వారు కూడా బయటకైతే అబ్బా అబ్బా ఊరం అయితే దుంప నాశనం అయింది ఫ్రెండ్స్. బా వరం మొత్తం అయింది ఫ్రెండ్స్. అన్న ఇటు ఇంకా వస్తే మన బండి బోల్తా పడుతుంది అన్న, కొంచెం వెనక పోనీ అన్న, అట్లా వెనక వెళ్ళిపోని అన్న. వారు దేవుడా మొత్తం మునిగింది అన్న ఈ టైర్ అయితే. అటైతే టైర్ అయితే తిరుగుతుంది ఫ్రెండ్స్ ఘోరంగా. కట్టె పెట్టినా కానీ ఇంకా కిందికే పోతుంది. నాకు తెలిసి అయితే ఇంకో బండి రావాల్సి వస్తుందేమో అనుకుంటున్నా, కానీ ఏమవుతుందో ఇక అన్న డ్రైవర్ అన్నకి ఎరక అంతా ఏం చేస్తాడో, ఆయన ప్లానింగ్ ఎట్లా ఉన్నదో, దా కట్టె పెట్టి తీస్తామని అనుకో అనుకుంటుండో ఏమో. అన్న కట్టె కొంచెం ముందుకు జరపండి అన్న, కొంచెం ఒక అన్న నిమ్మలమే గొర్రు ఉన్నది వెనక, మళ్ళీ గొర్రు పోతే మళ్ళీ దానికి ఒక పదివేలు అవుతుంది అన్న గొర్రు పోతే. నిమ్మలం పెట్టండి అన్న కట్టె అయితే. అన్న నిమ్మలం నిమ్మలం నందన్న నువ్వైతే కొంచెం చూసుకో అన్న. అన్న ఏం చేస్తాడు, నీకు ఎంత ఎర్జీ పెట్టాలనో అది అది నువ్వు చెప్పాలన్న, అన్నకైతే ఏమి తెలియదు, అది చెప్పాలన్న మీరే. అంతే చాలన్న, కొంచెం కొంచెం పెట్టాలి మీరే, కొంచెం నూకండి అన్న. అన్న ఆ మట్టితోటి అయితే అసలు ఆ కట్టె కూడా ఇటు అటు జరగట్లేదు అన్న, ఘోరంగా అయితే ఉన్నది అన్న. అదైతే కట్టె వరకు అయితే దిగబడ్డది. తాత మీరు కొంచెం పక్క జరగండి తాత, అడ్డం ఎందుకు వస్తారు? అదే తాత కొంచెం పక్క పక్క జరగండి మీరు. అరే పక్క జరగండి తాత, మళ్ళీ మీ అబ్బో అన్న కొంచెం నిమ్మలమే నిమ్మలం అన్న, ఇటు వచ్చేయండి మీరు అన్న. నందన్న కొంచెం నిమ్మలం అన్న, వెనకైతే మళ్ళీ ఘోర ఏదైనా పోతే ఆ బొంగు గిట్ల ఏదైనా పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న. అన్న ముందర ఫిల్టర్ ఉన్నది కొంచెం నిమ్మలం, మళ్ళీ ఫిల్టర్ గిట్ల పోతే మళ్ళీ దానికి ఒక రెండు వేలు తగులుతాయి అన్న. అటు ఊరం ఉన్నది కొంచెం స్లోగా, మీరు కింద పైన ఊపుతారు కానీ అది మళ్ళీ ఊరంకి వెళ్ళిపోయింది అనుకో ఇక ఉన్నది కూడా పోతుంది అన్న. బండి అయితే కష్టం కష్టంగా వెళ్తుంది అన్న. ముందర టైర్లు అయితే మొత్తం మునిగినాయి అన్న. ఈ మాది అసలు మామూలుగా లేదన్న. ఈ ఈ అసలుకే జేసీబీ గుంతలు తీసింది అయితే మాకు చెప్పలేదన్న, రైతులు కూడా ఏం చెప్పట్లేరన్న. అయినా కానీ అది అంతే వంపు వంపు పొలాలు కాదు అది, అసలు చిలక పొలం అన్న. వాళ్ళు దిగదోలిచ్చిరంట, మాకు చెప్పలేదు అది. కానీ ఇంత ఘోరంగా దిగబడ్డ దాకా కూడా వాళ్ళు చెప్పకుండా ఏం చేస్తారో వాళ్ళకి అసలు అర్థం కావట్లేదు అన్న. ఇప్పటికే మూడు నాలుగు సార్లు అన్న ఇప్పుడు అట్లా దిగబడుతూ ఉంటే మరా ఇక బేరింగ్ ఇట్లా పోతాయి అన్న, మాకు ఒక పదివేలు అట్లా తగులుతుంది అన్న. చూడండి అన్న మీరు, ముందటి ఊరం కూడా పోయిందన్న. ఇంకా ముందు పైన వెనక చేసుకుంటా ఉంటే మేము మాకు వచ్చే పైసలు ఒక రెండు రూపాయలు వస్తుందేమో కానీ మళ్ళీ రెండు రూపాయలు మళ్ళీ పెడుతున్నాం అన్న. చూడండి అన్న, బాగా చూడ ఎంత ఘోరంగా లేస్తుంది అన్న బండి అయితే, ఘోరంగా లేస్తుంది అన్న.
అన్న. నిమ్మలమే నందన్న, మళ్ళీ బండి వెనక లేస్తుంది. వెనక అసలుకే మళ్ళీ గొర్రె ఉన్నది, గొర్రె గిట్ల వంగితే మళ్ళీ లేనిపోని బదనాం అవుతుంది మాకు. అంటే నిమ్మలం పోనీయండి. అబ్బబ్బబ్బబ్బా గుర్రం అయితే ఎక్కింది అన్న. అటు అయితే బ్రేక్ అయితే మొత్తం పోయిందన్న. ఆ బ్రేక్ లైనర్కి వేపియాలంటే ఇంకో పదివేలు తగులుతుంది అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే. వెనక పోనీయండి అన్న, వెనక పోనీయాలి బండి. ఇంకా మరి ముందుకు వెనక చేస్తేనే అది బయటికి వెళ్తుంది. కొంచెం వాటర్ పెడితేనే మంచిగా ఉంటున్నారు, అది కొంచెం బయటికి వెళ్ళిపోయేది. బాగా కూడా ఆ కట్టే అయితే లోపలనే ఉన్నది. ఆపిల్స్ అయితే కట్ట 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 అని అంటాను ఫ్రెండ్స్. ఆ ఆపిల్స్ పోతా ఇరిగి అసలుకి ఆ పట్టీలన్నీ కట్టకట్ట ఇప్పుడు పోతుందా అని అనుకుంటున్నా. ఇట్నే ఒక ఇక అట్లా కొడతా ఉంటే మారా ఆపిల్స్ పట్టీలు పోతాయనా. వారి దేవుడా, ఆ బండి అయితే ఘోరంగా లేస్తాను ఫ్రెండ్స్. అన్న బండి అయితే కష్టమే అనుకుంటా అన్న. వెళ్తుందా అన్న నందన బండి అయితే అది? బా దేవుడా, ముందర టైర్లు అయితే మొత్తం మునిగినాయి అన్న. ఇట్లా బండిని ఇట్లా కొడితే మారా నాలుగు రోజులు కూడా ఉండదన్న బండి. అట్లా కొడితే అబ్బా అన్న అన్న గొర్రె అని కట్టే వెనక అబ్బా అదేనా నిమ్మలం అన్న వెనకకి వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నా. అట్నే వెనక పోనీ అన్న బండి అయితే
మొత్తం దా బ్రేక్ మొత్తం దా బ్రేక్ మొత్తం దా
నిమ్మలంగా అట్నే పోనీయండి స్లోగా, మన టెన్షన్ ఏం అవసరం లేదన్న, నిమ్మలంగా పోనీయండి. ముందర పోతే బండి లేస్తుందన్న.
క్లార్ గొర్రు
ఫిల్టర్ అయితే పోయిందన్న. ముందర టైర్ వారి అన్న ఆయిల్ సీల్ అయితే పోతుంది అన్న నాకు తెలిసి అయితే. అంతగానం బురదలా ఉంటే మరి ఆయిల్ సీల్ అయితే గ్యారంటీ అన్నది పోతానికి అయితే. అయినా ఆయిల్ సీల్ పోయినా కానీ ఒక ఐదు వేలు తగులుతుంది అన్న. సో ఇక అసలు ఇక ఏం చెప్పాలనో ఇక రైతు పెట్టమంటే వాళ్ళు పెట్టరన్న, ఇక మేమే భరించుకోవాల్సి వస్తుంది. అదైతే మామూలుగా లేదన్న.
ఏ గొర్రు
కట్టె కూడా ఇరిగిందన్న. వారి దేవుడా నిమ్మల నందన్న. ఆహా ఇప్పటికే గంట అయిందన్న అసలుకి దిగబడి. ఇట్లా కొట్టుకుంటా కొట్టుకుంటా తీసినా కానీ అదైతే బండి అయితే సుక్క కదలట్లేదు అన్న. ముందు ముందు చూస్తేనేమో ముందట వరం అయిపోయా, అటేమో రాళ్ళు అయిపోయా, బండి ఎటు జరగట్లే అటు జరగట్లే అన్న.
ఇంకో కర్ర లేదా తాత?
కట్టే తీయండి అన్న, కొంచెం లోపల పెట్టాలన్న. అట్లే కొంచెం ఇంకా నూకాలన్న, ఇంకా ఇంకా అన్న చెప్పండి మీరు కొంచెం చూసి. సరే చెప్పండి అన్న, చెప్పండి.
లోపలికి.
కన్ఫామ్.